తెలుగువారి తొలి పండుగ, పెద్ద పండుగ. ఇక్కడి నుంచే మనకు పండుగలు ప్రారంభమవుతాయి. ఇప్పుడే Garikipati Narasimha Rao గారి సూక్ష్మంగా ఒక్క నిమిషమే విన్నాను. ఆయన ఒక్క నిమిషంలో కూడా మాట్లాడింది విలువల గురించి మాట్లాడాడు. ఆయన చెప్పిన మాట ఎంత బాగా చెప్పాడంటే, మన బాధ్యత ప్రజలుగా చేస్తే, ప్రభుత్వ బాధ్యతలు చేస్తే ఏ ఏ సమస్యలు లేకుండా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. మీరందరూ మీకు ఎక్కడ కూడా డ్యూస్ లేకుండా పన్నులు కట్టమని చెప్పాడంటే ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నామంటే, నాకేమిస్తారో చెప్పమంటున్నారు. మీరు చేయవలసిన పనులు మర్చిపోతున్నారు. అదే మరి venkaiah naidu గారు ఆవేదన చూశారు మీరంతా. ఆ ఆవేదన చూస్తే వారిలో ఒక తపనుంది. దేశం గురించి, సమాజం గురించి, మన రాష్ట్రం గురించి అనునిత్యం తపన పడే వ్యక్తి venkaiah naidu గారు. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, పండుగలన్నీ కూడా మన భారతదేశ సంస్కృతిలో భాగం. ఇవన్నీ మన వారసత్వం. ఈ సాంప్రదాయాలు మనం ఒకసారి చూసుకుంటే, ఈరోజు వేదిక పైన మీరు చూశారు, 6 రకాలైన వస్తువులతో ఈరోజు మనం ఉగాది పచ్చడి చేసి మెంటల్గా కూడా మనం ప్రిపేర్ అవుతున్నాం. అన్నీ కూడా ఒకసారి చూసినప్పుడు తొలి పండుగ, పండుగ అంటే అన్ని స్వీట్సే కాదు, అన్ని రకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల్ని ఎదుర్కొనే సంస్కృతి సాంప్రదాయాలు మనకిచ్చింది మన సమాజం, మన కుటుంబ వ్యవస్థ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రపంచంలో ఎక్కడా లేని కళలు కానీ, సాంప్రదాయాలు, పండుగలు, ఆచారాలు ఇవన్నీ మన దేశానికి ఉన్నాయి. ఈరోజు ఎంత పవర్ఫుల్గా ఉన్నామంటే వేరే దేశంలో ఉండే వ్యక్తులు కూడా మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని పాటించే పరిస్థితికి వచ్చారంటే అదే భారతదేశం యొక్క గొప్ప చరిత్ర. అది ఏ దేశానికి లేనటువంటి పెద్ద సంపద అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను